ఏపీలో బర్డ్‌ఫ్లూ విజృంభణతో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది. తెలంగాణలో బర్డ్‌ఫ్లూ వ్యాపించకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఏపీ నుంచి తెలంగాణలోకి వస్తున్న కోళ్ల వాహనాల్ని బోర్డర్ దగ్గరే ఆపేస్తూ వెనక్కి పంపుతోంది. హైదరాబాద్ సహా తెలంగాణ అంతటా బర్డ్‌ఫ్లూ ఎఫెక్ట్ కనపడుతోంది. తెలంగాణ వ్యాప్తంగా ఇరవై నాలుగు చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. బర్డ్‌ఫ్లూ ఎఫెక్ట్తో హైదరాబాద్లో చికెన్ అమ్మకాలు యాభై శాతానికి పడిపోయాయి. సాధారణంగా హైదరాబాద్లో ప్రతిరోజు ఆరు లక్షల కేజీల చికెన్ విక్రయాలు జరుగుతుంటాయి. బర్డ్‌ఫ్లూ కారణంగా కిలో రెండు వందల పది రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు పడిపోయాయి. అటు జిల్లాల్లోనూ చికెన్ అమ్మకాలు తగ్గుముఖం పట్టాయి. బర్డ్‌ఫ్లూ భయంతో కరీంనగర్లో చికెన్ అమ్మకాలు దారుణంగా పడిపోయాయి. ఏపీతో బార్డర్లో ఉన్న తెలంగాణ జిల్లాల్లో బర్డ్‌ఫ్లూ భయం పట్టుకుంది. ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో ఇరవై నాలుగు చెక్పోస్టులను ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కోదాడ, వాడపల్లి, నాగార్జున సాగర్లో మూడు చెక్పోస్టులు ఏర్పాటు చేసి కోళ్ల సరఫరా వాహనాల్ని తనిఖీలు చేసి వెనక్కి పంపుతున్నారు.
తెలుగు రాష్ట్రాల ప్రజలను బర్డ్‌ఫ్లూ వైరస్ అయితే తీవ్రంగా హడలెత్తిస్తుంది. దీంతో పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోళ్లు అయితే చనిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంతో తెలంగాణ సర్కార్ ఇప్పటికే అప్రమత్తమైంది. అప్రమత్తమై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఏపీ సరిహద్దు ప్రాంతంతో కూడినటువంటి ప్రాంతాల్లో దాదాపు ఇరవై నాలుగు చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేసింది. ఏపీ నుంచి ఎటువంటి కోళ్లను రవాణా చేసే వాహనాలను కూడా అనుమతించడం లేదు. అన్నింటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ప్రస్తుతం నల్గొండ జిల్లా దాచేపల్లి వాడపల్లి సమీపంలో ఉన్నటువంటి ఒక అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాహనాన్ని ఎవరైతే సిబ్బంది ఉన్నారో పోలీసులు, ఇటు అనిమల్ హస్బెండరీతో కూడినటువంటి ఒక సిబ్బంది ఉన్నారు. ఇక్కడ సిబ్బంది అన్నింటిని కూడా తనిఖీ చేస్తున్నారు. ముఖ్యంగా ఏపీలో ఈ ఇటీవల కాలంలో రెండు మూడు రోజులుగా బర్డ్‌ఫ్లూ వైరస్ ఎక్కువగా విజృంభించడంతో పెద్ద ఎత్తున కోళ్ళు, లక్షలాది కోళ్ళు కూడా చనిపోతున్నాయి. ఈ వైరస్ తెలంగాణలోకి రాకుండా నిరోధించేందుకు ఈ చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేశారు. మనం ప్రస్తుతం చెక్ పోస్ట్ వద్ద ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్ మనతో పాటు స్వప్నారెడ్డి ఉన్నారు. ఎట్లా ఉంది చెప్పండి.
ఇక్కడ బర్డ్‌ఫ్లూ యాక్చువల్గా అయితే తెలంగాణలో ఇప్పటివరకు అవుట్ బ్రేక్స్ లేవు. ఆంధ్రప్రదేశ్లోనే అవుట్ బ్రేక్స్ ఉండడం జరిగింది. నల్గొండలో అయితే అసలే లేవు ఇప్పటివరకు. చెక్ పోస్ట్ డ్యూటీ అయితే నిన్నటి నుంచి జరగ వేయడం జరిగింది. ఇక్కడ మేమైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉన్నాము. ఇక్కడికి వచ్చే ప్రతి పౌల్ట్రీ వెహికల్ ఏదైతే ఉన్నావో వాటిని ఆపేసి మరి వాటి పరీక్షించి ఏదైనా అన్యూజువల్ సిమ్టమ్స్ ఏమైనా కనిపించినట్లయితే ఆ పౌల్ట్రీ వెహికల్స్ని వెనక్కి పంపడం కానీ, లేకపోతే ఇంకేమైనా పరీక్షల కోసం మా జిల్లా వ్యాధి ప్రయోగశాలకు పంపడం కానీ చేస్తున్నాము.
అంటే బర్డ్‌ఫ్లూ రావడం వల్ల ఏ రకమైన ఇబ్బంది అవుతుంది? అంటే చికెన్ తినడం, గుడ్లు తినడం, దానివల్ల ఇబ్బంది అవుతుందా?
మన దగ్గర బాగా బాయిల్ చేసిన మీట్ని, ఎగ్స్ని తింటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. More than seventy five degrees తర్వాత బాయిల్ అయిన చికెన్ కానీ ఎగ్ ఎగ్స్ని కానీ తినడం వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఎవరైతే బర్డ్స్ని హ్యాండిల్ చేస్తారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటివరకైతే మనదే మనలో అంటే ప్రజలలో అయితే ఎటువంటి లక్షణాలు లేవు, బర్డ్ ఫ్లూ అని రాలేదు కూడా ఇప్పటివరకు.
తెలంగాణ సర్కార్ అయితే బర్డ్‌ఫ్లూ విషయంలో మాత్రం సీరియస్గా తీసుకొని ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, వాడపల్లి.